Hi friends, welcome back to Uttej Vlogs.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మా తోట అండి. ఇక్కడ మేము కూరగాయలు పండిస్తాము. ఇదైతే మా ఇంటి వెనకాలే ఉందండి. చూడండి, మోటార్ కూడా ఉందండి. మోటార్ ద్వారా పంట పండిస్తాము, కూరగాయలు పండిస్తామండి. మా బాబు అయితే పరిగెడుతున్నాడండి. ఆడుకోవడానికి చాలా బాగుంది. కింద పడ అంటున్నాడండి. పరిగెడితే కింద పడతావురా అన్నా కానీ చాలా బాగుంది మా మమ్మీ, రన్నింగ్ చేస్తాను అంటున్నాడు. చూడండి తోటండి, పరిగెత్తూనే ఉన్నాడు. ఇంకా వద్దు ఆపరా అన్నా కానీ. మాదైతే పల్లెటూరు అండి, సత్తుపల్లి పక్కన బేతుపల్లి. తెలిసే ఉంటుంది, తెలిస్తే కామెంట్ చేయండి. బేతుపల్లి గంగారం. ఇంకా చూడండి మా తోట అయితే ఇది. మా తోట చూ చూడండి చూడండి మా బాబు ఇంకా ఆగకుండా పరిగెత్తుతూనే ఉన్నాడు, ఆడుకుంటూనే ఉన్నాడు. ఇదిగోండి పక్కన కర్రలు కనిపిస్తున్నాయి కదా, ఇవి మేము తోట వేస్తామండి. అంటే కాకర తోట, బీర తోట, చిక్కుడు తోట వేస్తామండి. దానికి పందిరి వేయాలి కదా, పందిరికి కుప్ప పెడితే కర్రల ద్వారా వేస్తారు కదండి, పందిరి వేయాలి కదండి. అందుకని కర్రలు అక్కడ పెట్టేశారు ఆల్రెడీ. ఆల్రెడీ ప్రతి సంవత్సరం పంట వేస్తామండి, పంట వేస్తాం కదండి. అందుకని చిక్ ఒక సంవత్సరం సంవత్సరం వేరు వేరు పంట వేస్తామండి. ట్రాక్టర్ అయితే వచ్చేస్తుందండి రెండోసారి దున్నడానికి. దున్నుతుంది చూడండి. అక్కడ రెండు రెండు ఆవులు కనిపిస్తున్నాయి. దాంట్లో చిన్న చాలా బాగుందండి, చాలా చక్కగా పరిగెడుతుంది. చూడటానికి చాలా ముద్దుగా ఉంది. అవైతే మా ఆవులు కదండి, పక్కన ఎదురుగా కనపడుతుంది కదా వాళ్ళే అండి, మా ఇంటి వాళ్ళే. ట్రాక్టర్ దున్నుతుందండి. అంటే సంవత్సరం సంవత్సరం వేరు వేరుగా పండిస్తామండి. ఒక సంవత్సరం వేరే తోట, ఒక సంవత్సరం కాకర తోట, బీర తోట, చిక్కుడు తోట వేస్తాం కదండి. సంవత్సరం సంవత్సరం ఒకే పంట వేస్తే దిగుబడి రాదని మార్చి మార్చి వేస్తూ ఉంటారు. ఇక్కడ మా మా పాపను మా ఆయన గారు చూస్తున్నారు గొడవైపు నుంచొని. ట్రాక్టర్ దున్నేస్తుంది చకచక. సాంగ్స్ పెట్టుకున్నారు, పిలుస్తున్నా వినిపించట్లేదు, చకచక దున్నేస్తూనే ఉన్నారు చూడండి. మా మామగారు అయితే ఇక మోటార్ దగ్గర కరెంట్ వైర్లు అవి ఉంటాయి కదండి, అవన్నీ సరి చేస్తున్నారు. అవి కూడా ప్లేస్ వేస్ట్ అవ్వకుండా దున్నితే అక్కడ కూడా వేయచ్చు కదండి, అందుకని అవన్నీ పైకి వేస్తున్నారు. సరి చేస్తున్నారు కరెంటు వైర్లు. అలా కాకుండా కరెంటు వైర్లు ఏమైనా ఉన్నా తెగుతాయని సరి చేస్తున్నారండి. మా పాప హాయ్ చెప్తుందండి. ఇక్కడ నుంచి వాళ్ళ తాతగారిని పిలుస్తూ ఉంది. ఇదైతే మా జామ చెట్టు అండి, కానీ సరిగ్గా జామకాయలు కాయవు, ఎప్పుడో ఒకసారి రెండు మూడు జామకాయలు కాస్తూ ఉంటాయి. ట్రాక్టర్ అయితే చకచక దున్నేస్తున్నారు, ఆల్రెడీ అయిపోవడానికి వచ్చింది చూడండి. పక్కనైతే కాకర తోట వేశారండి, పేపర్స్ వేసేసారు. అలా అయితే కలుపు రాకుండా అయితే గడ్డి రాకుండా ఉంటుంది. ఇదైతే మా ఇల్లు అండి, మా ఇంటి వెనకాల గోడ చూడండి. పక్కనే తోట అండి, వెనక వెనక మాలనే తోట.
చూడండి కాకర తోట ఎలా ఉందో చూపిస్తాను. నేను కూడా మొక్కలు ఎలా పెడతారో ఎలా ఉంటుందో చూపిస్తాను. మొక్కలు ఎదిగిన తర్వాత కాకర తోట ఎలా పెడతారో వాళ్ళు కూడా పందిరి వేస్తారండి. చూపిస్తాను కాకర తోట, కాకరకాయలు ఎలా కాస్తాయి అవి కూడా చూపిస్తాను. నా వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి. చూడండి, దీన్ని ఆల్రెడీ తినడానికి అయిపోవడానికి వచ్చిందండి. చకచకా దున్నేస్తున్నారు. మామయ్య అయితే పైప్ అన్నీ వెనక్కి వేస్తున్నారు. మా ఆయన గారు కూడా వెళ్ళారండి. కరెంటు వల్ల అవి ఇవి ఉన్నాయంట, అవన్నీ తిద్దురమ్మని పిలుస్తున్నారు. వెళ్ళారు. వెళ్ళి ఆ వైర్లన్నీ పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత ట్రాక్టర్ దున్నుతుంది కదండి, ఎందుకని అవన్నీ పట్టుకున్నారు. చూడండి, వస్తుంది ట్రాక్టర్ చకచక అయిపోవడానికి వచ్చేసిందండి. మేము ఏం పంట వేస్తాను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.